కొన్ని సినిమాలు కంటెంట్ పరంగా బోల్డ్ సీన్స్ ఉన్నా కూడా డిఫరెంట్ స్టైల్లో ఆడియన్స్ కి ఒక మెసేజ్ ఇస్తాయి. అలాంటి మూవీ గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఇది నలుగురు వ్యక్తుల జీవితాలను ఒక్క రోజులో ఎలా తలకిందులు చేస్తుందో చూపిస్తుంది. ముంబైలో వేశ్యగృహం చుట్టూ సాగే ఈ సినిమాలో మైండ్ బ్లోయింగ్ ట్విస్టులు ఉంటాయి. డబ్బు కోసం అడ్డదారుల్లో వెళ్తే ఏం జరుగుతుందో ఇక్కడ చూడవచ్చు. దీని పేరేమిటి, ఏ ఓటీటీలో ఉంది అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా, thank you. ముంబైలో కుసుమ్ అనే అమ్మాయి బ్రోతల్లో పనిచేస్తూ ఉంటుంది. రోజు కస్టమర్లతో డ్రగ్స్ వాడుతూ బతుకుతుంది. ఆమె బాయ్ ఫ్రెండ్ రాజేష్ ఆమెని పెంపుల్లా యూజ్ చేస్తాడు. డబ్బు తీసుకుని ఆమెని కొడుతుంటాడు. ఒక రోజు కుసుమ్ కి కరణ్ అనే బిజినెస్ మ్యాన్ కస్టమర్ గా వస్తాడు. కరణ్ కి ఇంట్లో భార్య ఉన్నా కానీ ఇంట్లో బోర్ కొట్టి వైశ్య గృహంలోకి వస్తాడు. అయితే కరణ్ కుసుము రూమ్ లో పని చేసుకుంటున్నప్పుడు కుసుమ్ డ్రగ్స్ ఓవర్ డోస్ లో చనిపోయినట్టు పడిపోతుంది. కరణ్ షాక్ అవుతాడు. ఇంతలో రాజేష్ రూమ్ లోకి వచ్చేస్తాడు. నువ్వు నా గల్లుని చంపావు, యాభై లక్షలు ఇవ్వు, లేకపోతే పోలీస్ కి చెబుతా అని బ్లాక్మెయిల్ చేస్తాడు. కరణ్ భయపడి డబ్బు ఇస్తాడు. కానీ రాజేష్ మళ్ళీ మళ్ళీ డబ్బు అడుగుతాడు. కుసుమ్ నిజంగా చనిపోలేదు. వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసి కరణ్ ని లూటీ చేయడానికి యాక్ట్ చేశారు. కానీ రాజేష్ అది తెలుసుకుని ఆమెను రియల్ గానే చంపేస్తాడు. రాజేష్ ని కూడా వదలడు. ఇంతలో కరణ్ భార్య రీతు అతని ఎఫ్ఐఆర్ గురించి తెలుసుకుంటుంది. చివరికి కరణ్ జైలుకి వెళ్తాడు. రీతు ఒంటరిగా మిగిలిపోతుంది. ఇక్కడ ఎవరూ గెలవలేదు, అందరూ ఓడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఈ మరాఠీ హిందీ జాంగ్లర్ ఎరోటిక్ థ్రిల్లర్ సినిమా పేరు వచ్చేసి ఆశ్చర్యచకిత. ఒక గంట ముప్పై నిమిషాల విడి ఉన్న ఈ సినిమా ఐఎండిబిలో five point zero by ten rating నమోదైంది. ఇది ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది.